andhra pradesh లో ఒక వింత ఎన్నికల ఫలితాలు చూసిన అనంతరం ఇప్పుడిప్పుడు అందరూ కూడా కోలుకునే పరిస్థితికి వచ్చారు. మొదట ఎప్పుడు ఎక్కడ ఏ ప్రదేశంలో చూసినా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన జెండానే రెపరెపలాడుతూ మళ్ళీ జగనే అనేటట్టుగా వైబు ఎంతో బ్రహ్మాండంగా కనిపించినప్పటికీ అనుకోని ఫలితాలు ఒక్కసారిగా తారుమారు చేసేశాయి. పూర్తిగా అయోమయంలోకి నెట్టేసే కార్యక్రమం కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు తాజాగా andhra pradesh సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ఉన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి ఒక కారణమని చెప్పుకోవచ్చు కుటుంబ కుటుంబంలో ఉన్న చెల్లి వైఎస్ షర్మిల చేసిన ఒక దుష్ప్రచారం. తెలంగాణ నుంచి తాను కాంగ్రెస్ పార్టీలోకి తన పార్టీ వైఎస్ఆర్టీపీ అనే పార్టీని విలీనం చేసిన అనంతరం ఆమె కాంగ్రెస్లోకి రావడం, ఆ తర్వాత కాంగ్రెస్లోకి రావడం రావడమే andhra pradesh లో అడుగుపెట్టడం, ఇక్కడ అక్కడ నాదే అన్నట్టుగా తాను వచ్చి ఊహించని స్థాయిలో జగన్పై విరుచుకుపడ్డారు కామెంట్స్ చేస్తూ. ఇక ఆ కామెంట్స్ కూడా ఎంతో కొంత వ్యతిరేకతను మూట కట్టుకుందా అంటే ఎందుకు కట్టుకోకూడదు, ఖచ్చితంగా కట్టుకుంది. ఇంటి మనిషి స్వయంగా బయటకు వచ్చి అబద్ధాలు చెప్పినా ఏది చెప్పినా నమ్మేదానికి కాస్తో కూస్తో జనాలైతే ఉంటారు. అక్కడ జగన్కు కూడా కాస్త మైనస్ అయిపోయింది. కుటుంబం ఒక వైపున కుటుంబం నుంచి వ్యతిరేకత ధోరణి రావడం, మరో పక్కన ఇటు కూటమితో జతగట్టిన chandrababu, ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ వెరసి అన్నీ కలిపి ఓటమికి గల కారణాలు అయితే ఇప్పుడు ఇంకా స్పష్టంగా బయటకు రాలేదు, ఒక్కొక్కటిగా అంచనా వేస్తున్నారు. అయితే కుటుంబంతో చాలా దూరంగా ఉంటున్న జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో భారతి, వైఎస్ jagan ఇద్దరే ఉంటున్నారు. అయితే ఈ సమయంలో తల్లి వైఎస్ విజయమ్మ అమెరికాలో ఉన్నారు. ఆమె ఎన్నికల ఫలితాలు చూసిన మరుక్షణమే ఆమె హుటాహుటిన విజయవాడ తాడేపల్లికి ఈరోజు చేరుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారితో వైఎస్ భారతి గారితో ఇద్దరితో ఉండేందుకు వైఎస్ విజయమ్మ గారు తోడుగా అండగా నిలబడేందుకు వచ్చినట్టుగా తెలుస్తుంది. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ముందు కానీ తండ్రి ఆశీస్సులు తీసుకునేందుకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ విజయమ్మ గారు నా కొడుకుకు మంచి విజయాన్ని ఇవ్వాలి అంటూ ఆ దేవుడిని ప్రార్థిస్తూ కూడా వి విజువల్స్ సాక్షిగా మనం చూసాం. కట్ చేస్తే ఆ తర్వాత వైఎస్ షర్మిల గారికి ఆమె నిలబడ్డ స్థానాన్ని గెలిపించండి అంటూ ఆమె కోరడం జరిగింది. అటు కుమార్తెకు ఇటు కుమారుడికి ఇద్దరికీ కూడా బ్యాలెన్స్డ్గా సమానంగా తాను తన మద్దతునైతే తెలియపరిచారు. తాను తన కుమారుడు మళ్ళీ అధికారంలోకి వస్తాడని అనుకున్నారు వైఎస్ విజయమ్మ కానీ, షర్మిల కానీ, chandrababu కానీ, పవన్ కానీ. బహుశా ఈ ప్రత్యర్థులు కూడా జగనే మళ్ళీ అధికారంలోకి వస్తాడు, కాస్త కూస్తూ సీట్లు ఎక్కువ గెలుచుకుంటే చాలా అనేటట్టుగా వాళ్ళు ఉండే ఆలోచన. కానీ అనూహ్యమైన ఫలితాలు ఒక్కసారిగా చంద్రబాబే కంగుతిన్నాడు, pawankalyan ఆశ్చర్యపోయాడు. ఇక్కడమైతే ఏదైతే జరిగినా అల్టిమేట్గా జరగాల్సిన నష్టం ఏదైతే జరగకూడదు అనుకున్నారో jagan అదే జరిగింది. కాబట్టి ఇప్పుడు జగన్కు అండగా, జగన్కు మనోధైర్యం పెంచే మాదిరిగా, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ అభిమానులను ఒక ధైర్యం నింపేలా తల్లి వైఎస్ విజయమ్మ మళ్ళీ jagan వద్దకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి నివాసంకి వచ్చిన జరిగింది.
ఏదేమైనప్పటికీ కూడా ఒక మంచి తల్లిగా, ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గొప్ప తండ్రిగా ఇటు jagan కు అటు షర్మిలకు నిలవడమే కాదు, యావత్ సమాజానికి కూడా ఆయన ఒక గొప్ప స్ఫూర్తిగా నిలిచారు. ఈరోజు వైఎస్ విజయమ్మ కూడా అంతే గొప్పగా నిలబడ్డారు. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థానంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూశారు, ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూశారు, ఈ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత ఇబ్బంది పెట్టారో చూశారు. ఆ తర్వాత ఏ రకమైన ప్రభంజనంతో ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ ఆయన రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారో చూశారు. మళ్ళీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఏ స్థానంలోకి పడిపోయారో చూశారు. ఇన్ని చూసిన విజయమ్మ గారికి ఒక మంచి అనుభవం ఉంటుంది. అనుభవాన్ని, అన్వేషణను మళ్ళీ jagan కు ఒక బూస్టింగ్ మాదిరిగా తను మంచి మాటలు చెప్పి తను ప్రేయర్ చేస్తూ ప్రతినిత్యం కొడుకు అండగా ఉండాల్సిందిగా కూడా ఈరోజు అందరూ కూడా కోరుకుంటున్నారు. ఆ మాదిరిగా తాను కూడా అడుగులు ముందుకు వేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా కుటుంబం ఎప్పటికీ చీలదు. కుటుంబంలో ఉన్న కొందరి వ్యతిరేక ఆలోచనల వల్ల జరిగిన నష్టమైతే భారీగా ఉన్నప్పటికీ కుటుంబం గట్టిగా ఉంటుంది, బలంగా నిలబడుతుంది అనే దానికి విజయమ్మ గారు ఈరోజు హుటాహుటిన వైఎస్ విజయమ్మ గారు మళ్ళీ కొడుకు కుమారుడింటికి రావడం అయితేనేమి, మనోధైర్యం నింపడం అయితేనేమి, ఏదేమైనప్పటికీ కూడా జరిగిన తప్పులైతే జరిగాయి. కానీ ఇక ముందు నుంచి జరగకూడకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. కుటుంబ సమేతంగా రాకుండా, చిక్కులు రాకుండా, కొన్ని కేసులు కూడా క్లోజ్ అయ్యేటట్టుగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ తర్వాత ప్రజల్లోకి ఏ మాదిరిగా మళ్ళీ తాను యాక్టివిటీగా చేస్తారు, ఏ మాదిరిగా వైసీపీ పార్టీ అడుగులు ముందుకేస్తుంది అనేది మాత్రం చాలా సస్పెన్స్గా, చాలా ఉత్కంఠతో ఉంది. ఏదేమైనప్పటికీ కూడా కోట్లాది మంది అభిమానం అయితే ఎక్కడ తగ్గలేదు. jagan కి ఓడినా గెలిచాడు jagan అంటున్నారు, మా వాడు ఎక్కడున్నా రాజు రాజేరా అంటున్నారు. ఈ మాదిరిగా క్రేజ్, ఈ మాదిరిగా ప్రజాదరణ పొందడంలో అదృష్టవంతుడని చెప్పాలి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు jagan. ఏదేమైనప్పటికీ కూడా చూద్దాం, కాలమే అన్నిటికీ సమాధానం. ఓపికతో ఉండండి, దాడులకు వెళ్ళకండి, ప్రత్యర్థులు రెచ్చగొట్టినా రెచ్చిపోకండి, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తే విజయం మన బానిస అవుతుందన్నది మాత్రం గుర్తుంచుకోండి.